భక్తులందరూ హరే కృష్ణ. అత్యంత దుర్లభమైనది మానవ శరీరం. 84 లక్షల జీవరాశి యోనుల్లో భ్రమణం చేసిన తర్వాత భగవంతుని యొక్క విశేషమైన అనుగ్రహం పొందిన తర్వాత ఈ యొక్క దుర్లభమైన మానవ శరీరాన్ని మనం పొందాం. ఈ మానవ శరీరం యొక్క లక్ష్యం ఆత్మ కళ్యాణం కోసం. అంటే మళ్ళీ తిరిగి ఈ దుఃఖాలయానికి రాకుండా ప్రయత్నించటమే ఆత్మ కళ్యాణం. ఇలా ప్రయత్నిస్తూ ఈ యొక్క మానవ శరీరాన్ని సద్వినియోగం చేసుకొని ఆత్మ కళ్యాణం కోసం ప్రయత్నించి తిరిగి భగవంతుని ధామానికి చేరడమే మానవుని యొక్క లక్ష్యం. కేవలం తినడం, నిద్రపోవడం, పిల్లల్ని కనడం, ఇంద్రియ తృప్తి కోసం కాదు ఈ జీవితం. సమయం అత్యంత మూల్యమైనది. ఆత్మకళ్యాణం కోసం ఎంత ప్రయత్నిస్తున్నా ఒకసారి ఆలోచించండి. రోజంతా కూడా చెత్త చెదారం నెత్తిన వేసుకుంటాం. రాజకీయం గురించి, సినిమాల గురించి, ఇక సొంత వ్యాపారం గురించి, ఇంట్లో వారి గురించి, వీధిలో వారి గురించి, ఇలా ఇక చెత్త చెదారం అంతా కూడా మొబైల్లో ఉంటుంది. రకరకాల చెత్త చెదారం ఇవన్నీ కూడా నెత్తిన వేసుకుంటాం మనం. నిజానికి ఆత్మకళ్యాణం కోసం ప్రయత్నిస్తున్నామా ఏంటి? అస్సలు సమయం లేదు మన దగ్గర. కనీసం తెల్లవారుజామున ఒక 10 నిమిషాలు ఏకాంతంలో కూర్చోండి, ఆత్మకళ్యాణం కోసం ఒక్కసారి ఆలోచించండి. సమయం యొక్క మూల్యం గురించి చెప్తున్నాను. అత్యంత దుర్లభమైన మానవ శరీరం కేవలం ఆత్మకళ్యాణం కోసమే లభించింది. ఒకవేళ ఆత్మకళ్యాణం కోసం ప్రయత్నించకపోతే నిజానికి మనం మనుషులం కాదు, పశువులము. పశువే సమానం. ధర్మేణ హీనే పశువే సమానం. సరే, ఒక ఊర్లో ఒక వ్యక్తి ఉన్నాడు. 20 సంవత్సరాల నుంచి బాగా కష్టపడ్డాడు. భాగ్యం కలిసి వచ్చింది. ఆ వ్యక్తికి 80 సంవత్సరాలు వచ్చేసరికి 100 కోట్ల రూపాయలు సంపాదించాడు అనుకుందాం. చూడండి, ఒక వ్యక్తి మొత్తం జీవితం 60 సంవత్సరాలు కష్టపడ్డాడు, 100 కోట్ల రూపాయలు సంపాదించాడు. ఆ వ్యక్తికి 80 సంవత్సరాలు వచ్చేసరికి 100 కోట్లు ఉన్నాయి ఆయన దగ్గరికి. సరే, ఆ వ్యక్తి దగ్గరికి యమదూతలు వచ్చారు. ఈ వ్యక్తి 100 కోట్లు వారి చేతిలో పెట్టి, అయ్యా 60 సంవత్సరాలు నేను కష్టపడి సంపాదించాను ఈ 100 కోట్లు, మీరు ఉంచుకోండి, నాకు ఒక 6 సంవత్సరాలు ఇవ్వండి టైం, ఆత్మకళ్యాణం కోసం నేను ప్రయత్నిస్తాను.
6 సంవత్సరాలు ఇవ్వడం కుదరదు. కనీసం 3 సంవత్సరాలు లేదు కుదరదు. కనీసం ఒక నెల రోజులు లేదు కుదరదు. కనీసం ఒక రోజు కుదరదు. కనీసం ఒక 6 గంటలు లేదు కుదరదు. కనీసం ఒక నిమిషం కూడా, ఈ 100 కోట్ల రూపాయలు ఇచ్చి కూడా ఒక్క నిమిషం కూడా ఆ వ్యక్తికి ఇవ్వరు. ఆయుష్ ఎంత ఉందో అంతే. ఆయుష్ తీరిందంటే మళ్ళీ పునరపి జననం, పునరపి మరణం, మళ్ళీ మళ్ళీ జన్మ తీసుకోవటం, మళ్ళీ మళ్ళీ మరణించటం. ఇదే రీతిలో జన్మ మృత్యు జరావ్యాధి అంటూ సంసార చక్రంలో భ్రమణం చేస్తున్నాడు జీవుడు. ఆత్మ కళ్యాణం కోసం ప్రయత్నించడం లేదు. 60 సెకండ్లు, ఒక నిమిషానికి 60 సెకండ్లు. సరే, 100 కోట్ల రూపాయలు మీరు ఉంచుకోండి, 59 సెకండ్లు కూడా మీరే ఉంచుకోండి, నాకు ఒక్క సెకండ్ ఇవ్వండి అన్నా కూడా ఒక్క సెకండ్ కూడా లభించదు. ఒకసారి ఆలోచించండి. శ్రీమద్ భాగవతంలో మీరు వినే ఉంటారు పరీక్షిత్ మహారాజు గురించి. పరీక్షితుడికి శాపం కలిగింది. 7 రోజుల్లో అతనికి తక్షకుడు అనే పాము వచ్చి కాటు వేస్తుంది, అతనికి మరణం సంభవిస్తుంది. అలాంటి సమయంలో పరీక్షిత్ మహారాజు వెంటనే శుకదేవ గోస్వామి గురువుగారి దగ్గరికి వెళ్ళారు. స్వామి, ఇలా తక్షక అనే పాము వచ్చి నాకు కాటు వేస్తుంది, కనుక దయచేసి ఆత్మ కళ్యాణం కోసం నాకు మార్గం చూపించండి, కేవలం 7 రోజులు మాత్రమే ఉన్నాయి నా దగ్గర అని ప్రాధేయపడ్డాడు. శుకదేవ గోస్వామి అంటున్నారు, స్వామి 7 రోజులు చాలా ఎక్కువ. పూర్వపు సూర్యవంశంలో ఖట్వాంగుడు అనే ఒక రాజు ఉండేవారు. ఆయన ఒక్క ముహూర్త కాలంలోనే భగవంతుని దగ్గరికి వెళ్ళాడు. పరీక్షిత్ మహారాజు ఆనందపడిపోయాడు. అరే రే, ఒక్క ముహూర్తంలోనే భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయాడా, ఎలా? ఇప్పుడు చూడండి, ఒక మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, ఇదేముంది, ఇదిగో ఈ ఒక ట్యాబ్లెట్ వేసుకోండి సరిపోతుంది, ఇంకేమి పరీక్షలు ఏం అక్కర్లేదు, స్కానింగ్లు బ్లడ్ టెస్ట్లు అవేం అక్కర్లేదు, జస్ట్ ఇది సీజన్ అలాంటిది, ఈ ఒక్క ట్యాబ్లెట్ వేసుకోండి మీకు తగ్గిపోతుంది, పర్వాలేదు ఇంకా రాక్కర్లేదు. అదే మోసం చేసే డాక్టర్ అనుకోండి, ఎప్పుడు వచ్చిందంటే, మొన్న వచ్చింది సార్, జ్వరం వచ్చింది కాస్త, అరే రే మీరు ఒకరోజు లేట్ చేశారు, సరే సరే మీ పరీక్షలు అన్నీ చేయాలి, ఇప్పుడు చూస్తున్నారు కదా బయట ఈ సీజన్లో రకరకాల మలేరియా రకరకాల వస్తున్నాయి, తప్పకుండా పరీక్షలు చేయాలి, ఇవన్నీ చేస్తేనే మేము సరే మీరు ఫీజు కట్టేసేయండి, డబ్బులు కట్టేసేయండి, ఇలా ఇలా మెల్లగా పొడిగిచ్చేస్తారు.
ఇంత పెద్ద లిస్టు చేసేస్తారు. అతని పీక నొక్కి మరీ డబ్బులు వసూలు చేస్తారు. ఇక్కడ శుకదేవ గోస్వామి అంటున్నారు, స్వామి మీకు 7 రోజులు ఉన్నాయి, ఒక్క ముహూర్త కాలంలోనే ఖట్వాంగుడు అనే రాజు భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. పూర్వము సూర్యవంశంలో ఒక రాజు ఉండేవారు, ఖట్వాంగుడు. సరే, దేవతలు వచ్చి కూడా ఆయన్ని సహాయం అడిగారు. దేవతలకి రాక్షసులు యుద్ధమైంది. దేవతలు వచ్చి ఖట్వాంగుడిని ప్రార్థించారు, స్వామి స్వామి వచ్చి మాకు సహాయం చేయండి అని. ఖట్వాంగుడు స్వర్గలోకానికి వెళ్ళి సహాయం చేశాడు దేవతలకి. ఖట్వాంగుడి సహాయం వల్ల దేవతలు గెలిచారు. గెలిచిన తర్వాత దేవతలు అంటున్నారు కట్వాంగుడితోటి, అయ్యా మీ యొక్క సహాయం వల్ల మేము గెలిచాము, ఏం వరం కావాలో కోరుకోండి అని. కట్వాంగుడికి అన్నీ ఉన్నాయి, మొత్తం భరతవర్షానికి సామ్రాట్ చక్రవర్తి కట్వాంగుడు. నాకేం అక్కర్లేదు. లేదు స్వామి, మీ యొక్క సాయం వల్ల మేమందరం గెలిచాము కనుక ఏదో ఒకటి చెప్పండి, మేము దేవతలం, ఏం అడిగినా మేము ఇచ్చేస్తాం. అప్పుడు ఖట్వాంగుడు అంటున్నాడు, సరే నాకు ఇంకెంత ఆయుష్ ఉందో ఒకసారి చూసి చెప్పండి. అప్పుడు దేవతలు చూశారు, అయ్యా ఇంకొక ముహూర్తమే ఉంది. అప్పుడు ఖట్వాంగుడు అంటున్నాడు, ఒక్క ముహూర్తం ఉందా, అయితే నన్ను నా యొక్క భరతవర్షానికి, నేను అయోధ్యలో ఉంటున్నాను, అక్కడ పంపించేసేయండి నన్ను వెంటనే, నా ఏర్పాట్లు నేను చూసుకుంటాను ఆత్మకళ్యాణం కోసం. దేవతలు అంటున్నారు, స్వామి మీ దగ్గర ఒక్క ముహూర్తమే ఉంది, మా దగ్గర అమృతం ఉంది కదా, అమృతం ఇచ్చేస్తాము, మీరు బ్రతికి బయటపడతారు. అప్పుడు ఖట్వాంగుడు అంటున్నారు, మరి ఈ అమృతం మీ దగ్గర ఉంది, కానీ రాక్షసులతోటి యుద్ధం చేయడానికి నా సాయం అడిగారు కదా, నేను సహాయం చేస్తే అప్పుడు మీరు గెలిచారు, మరి అటువంటి అమృతం నాకెందుకు, ఆత్మకళ్యాణం కోసం నేను ప్రయత్నించాలి, తొందరగా నన్ను పంపించండి. వాళ్ళు వెంటనే ఈ భరతవర్షానికి ఆయన రాజ్యానికి పంపించేశారు. ఒక్క ముహూర్త కాలంలో, అంటే 2 గడియల్ని ఒక ముహూర్తం అని అంటారు. ఒక గడియ అంటే 24 నిమిషాలు, అంటే 48 నిమిషాలు ఆయన చేతిలో ఉంది. వెంటనే రాజ్యాన్ని పరిత్యాగం చేసి వెంటనే సరయూ నదికి వచ్చారు. భగవన్ నామాన్ని సంకీర్తన చేస్తూ చేస్తూ శరీరాన్ని వదిలి భగవంతుని ధామానికి వెళ్ళిపోయారు. ఒకసారి ఆలోచించండి, ఒక వ్యక్తి 100 కోట్ల రూపాయలు ఇచ్చినా కూడా ఒక్క సెకను కాలాన్ని కొనలేడు, తిరిగి తెచ్చుకోలేడు. అలాంటప్పుడు మనం ఎంత సమయాన్ని వృధా చేసుకుంటున్నామో ఒకసారి ఆలోచించండి. జీవితంలో ఎంత సమయాన్ని మనం పోగొట్టుకున్నాము, ఇంకెంత సమయం ఉంది మిగిలి ఉంది మన యొక్క ఆయుష్లో, ఇంకెంత సమయం ఉంది. మరి ఆ సమయం కూడా రోగాలతోటి, రకరకాల కుటుంబ భరణాలతోటి ఇలా ఎంతో సమయం వృధా అయిపోతుంది కదా. కనుక దయచేసి ఎక్కువగా చెప్తున్నానని అనుకోకండి. కనీసం తెల్లవారుజామున ఎంత తొందరగా నిద్ర లేయగలిగితే కనీసం 4 గంటలకు నిద్ర లేచి ఒకసారి ఏకాంతంలో కూర్చొని ఆలోచించండి. ఎంతో సమయం మీరు కుటుంబం కోసం, బయట వ్యక్తుల కోసం, మీకు తెలిసిన వారి కోసం, మీకు తెలియని వారి కోసం, మీ భార్య కోసం, మీ భర్త కోసం, మీ పిల్లల కోసం ఎంతో సమయాన్ని కేటాయించారు. కానీ ఆత్మకళ్యాణం కోసం కేటాయించారేంటి? లేదు. ఒక్క 10 నిమిషాల పాటు ఆత్మకళ్యాణం కోసం ప్రయత్నించండి. ఈ కలియుగంలో ఆత్మకళ్యాణం ఎలా కలుగుతుంది? భగవంతుని నామం ద్వారా. హరే నామైవ కేవలం కలో నాస్తైవ నాస్తైవ గతిరన్యత. సత్యయుగంలో జన్మించిన వారు కలియుగంలో జన్మించడానికి ఇష్టపడుతున్నారు. త్రేతాయుగంలో జన్మించిన వారు కలియుగంలో జన్మించడానికి ఇష్టపడుతున్నారు. ద్వాపరయుగంలో జన్మించిన వారు కలియుగంలో జన్మించడానికి ఇష్టపడుతున్నారు. గొప్ప గొప్ప ఋషులు అందరూ కూడా కలియుగంలో జన్మించడానికి ఇష్టపడుతున్నారు. స్వామి, మా కలియుగంలో మాకు జన్మ ఇవ్వండి. కలియుగంలో తక్కువ సమయంలో, అది కూడా భగవంతుని యొక్క నామం జపం చేసి సంకీర్తన చేసి భగవంతుని ప్రాప్తి కలుగుతుంది. కృతేయధ్యాయతో విష్ణు త్రేతాయాం యజతో మకై ద్వాపరే తత్పరిచర్యాయం కలౌ తత్ హరికీర్తనాత్. కృతయుగం సత్యయుగంలో ధ్యానించేవారు, లక్షల సంవత్సరాలు బ్రతికేవారు, ధ్యానించేవారు, భగవంతుని ప్రాప్తి అప్పుడు కలిగేది. త్రేతాయుగంలో యజ్ఞయాగాదులు చేసేవారు, అందరూ సాధ్యమయ్యేది కాదు. ద్వాపరయుగంలో పరిచర్య ఇత్యాది చేసేవారు, అందరూ సాధ్యమయ్యేది కాదు. కానీ కలియుగంలో హరినామ సంకీర్తన, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇది హరే కృష్ణ మహామంత్రం అని అంటారు. మంత్రాలు బోల్డన్ని ఉన్నాయి, మహామంత్రం ఒక్కటి పట్టుకుంటే చాలు భగవంతుని ప్రాప్తి కలుగుతుంది. మీరు ఎంత జపం చేయగలరు ఈ యొక్క మహామంత్రాన్ని, ఎంత జపం చేయగలరు అంత జపం చేసేయండి. మీకు ఎప్పుడు సమయం రోజంతలో మరి స్నానం చేసి జపించాలి ఇలాగేం లేదు. మీరు ఎప్పుడైనా సరే నిద్ర నుండి లేచారంటే వెంటనే జపం చేయండి భగవాన్ నామాన్ని. విధిర్నాస్తి, దీనికోసం ప్రత్యేకమైన ఆసనంలో కూర్చోవాలి, ఇలా కూర్చోవాలి, ఇలా చేయాలి, అలా చేయాలి. భగవాన్ నామం మీరు ఎలా చేసినా కూడా, ఎలా చూడండి, విషం మీరు తెలిసి తీసుకున్నా తెలియ తీసుకున్నా కూడా విషం విషమే కదా, ప్రాణం తీసేస్తుంది. అలాగే భగవన్ నామం మీరు ఎలా తీసుకున్నా కూడా మహిమ తెలిసినా తెలియకపోయినా కూడా భగవన్ నామం చేయడం వల్ల ఫలితం యథాతథం. కనుక ఈ కలియుగంలో కేవలం భగవన్ నామం సంకీర్తన ద్వారా జపించడం ద్వారా భగవంతుని ప్రాప్తి కలుగుతుంది. కనుక సమయం ఎంత మూల్యమైనదో ఒకసారి ఆలోచించండి. ఎంతో సమయాన్ని మనం వృధా చేసుకున్నాం. ఇక ఆయుష్లో ఎంత తిరిగి ఉందో మనకు తెలుసా ఏంటి? రేపు ఈ సమయం ఉంటామో కూడా తెలియదు. కనుక దయచేసి ఆత్మకళ్యాణం కోసం ప్రయత్నించండి. మరిన్ని విషయాలకి మేము మధ్య మధ్యలో ప్రవచనాలు పెడుతూ ఉంటాం రకరకాలు. కనుక మొట్టమొదట మేము మా యొక్క ఛానల్ ఈ జన్మలోనే భగవత్ ప్రాప్తి కోసం ప్రయత్నించేవారు అని మా ఛానల్లో పెట్టాము. కనుక భగవంతుని ప్రాప్తికై ఆరాటపడేవారు మాత్రమే మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం వలన, మా యొక్క ప్రవచనాలను వినడం వలన ప్రయోజనము. మిగతా వారు సమయం టైం పాస్ చేయడానికి ఈ రకరకాల రీల్స్ ఉన్నాయి, రకరకాల బయట అన్నీ ఉన్నాయి. మా దగ్గరికి వచ్చి సమయం వృధా చేసుకోవాల్సిన అవసరం లేదు. కేవలం లక్ష్యం భగవంతుని ప్రాప్తి కలిగిన వారు మాత్రమే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మా ప్రవచనాన్ని వినండి. భక్తులందరూ హరే కృష్ణ, ధన్యవాదాలు.